విద్యుత్ అంశంపై మాజీ సీఎం వైఎస్ జగన్‌మోహన్‌రెడ్డి మాట్లాడడం సిగ్గుచేటని టీడీపీ నాయకులు విమర్శించారు. కూటమి ప్రభుత్వం జనరంజక పాలన అందిస్తుందని తెలిపారు. పట్టణ రామలింగేశ్వరపేటలోని టీడీపీ కార్యాలయంలో సోమవారం టీడీపీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. పట్టణ టీడీపీ అధ్యక్షులు మహమ్మద్ కుద్దూస్ మాట్లాడారు. విద్యుత్ ఛార్జీలు పెంచని ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని తెలిపారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో విద్యుత్ను అధిక రేటుతో కొని ట్రూ ఛార్జీల పేరుతో ప్రజల్ని దోచుకు తిన్న జగన్ ఈరోజు విద్యుత్పై మాట్లాడడం సిగ్గుచేటని వ్యాఖ్యానించారు. ప్రజారంజక పాలన కేవలం కూటమి ప్రభుత్వానిదని స్పష్టం చేశారు. రాష్ట్ర పద్మశాలి వెల్ఫేర్ అభివృద్ధి కార్పొరేషన్ డైరెక్టర్ జొన్నాదుల మహేష్ మాట్లాడారు. తన పాలనలో కనీసం తన ఊరికి బస్టాండ్ కూడా కట్టలేని జగన్ కూటమి ప్రభుత్వంపై చంద్రబాబుపై అవాకులు చవాకులు పేలడం మానుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో వసంతం అశోకవర్ధన్, అక్కిశెట్టి వెంకటేశ్వరరావు, మల్లవరపు విజయ్, ముల్లపూడి వెంకట్, జయరాం, సురేష్, కావేటి విజయ్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
పేద ధనిక అనే వ్యత్యాసం లేకుండా అందరికీ ఉపయోగపడే కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పేసి, రెండవది గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ట్రూ ఆఫ్ ఛార్జెస్ అనే పేరు మీద ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ధనాన్ని ప్రజల మీద భారం మోపినటువంటి పరిస్థితి నుండి కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే, అధికారంలో రాకముందు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే ఇచ్చిన మాట ప్రకారం మాట తప్ప మడం తిప్పం అనే మాట సార్థకం చేసుకున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వ నాయకత్వంలో ట్రూ డౌన్ ఛార్జెస్ పెట్టి పదమూడు పైసలు యూనిట్కి తగ్గించి ఏర్పాటు చేసి ఇంకా భవిష్యత్తులో ఇంకా కరెంట్ ఛార్జీలు తగ్గిస్తామనే నిర్ణయాన్ని ప్రకటించడం ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా చిన్న పెద్ద అనే తేడా లేకుండా, ధనిక పేద అనే వ్యత్యాసం లేకుండా ప్రజానీకం అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి యావత్ ప్రజలందరి తరఫున పేరు పేరున చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ కూటమి నాయకత్వంలో పారదర్శకంగా, జవాబుదారీగా ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచి ఏ విధంగా పరిపాలన చేస్తున్నాం, ఏం చేయబోతున్నాం, ఏం చేయట్లేదు అనే అంశాలు కూడా మీకు తెలియపరుస్తాను. నిత్యం పనిచేస్తున్నటువంటి పద్దెనిమిది మాసాల కాలంలో గత ప్రభుత్వంలో మీరు చూసుకుంటే కరెంటు ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టాడు. తొమ్మిది సార్లు అనేక అంశాలు ఐదు సంవత్సరాల కాలంలో తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచిన విషయం నిజమా అబద్ధమా ప్రజలే మీరు గ్రహించండి. ఏ విధంగా పెంచారు, ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టారు, కరెంటు కోతలు ఏ విధంగా పెట్టారు. ఈ ఐదు ఈ పద్దెనిమిది మాసాల కాలంలో ఎప్పుడైనా పవర్ కట్ అనే మాట ఎప్పుడన్నా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎవరన్నా చూశారని చెప్పేసి అడుగుతున్నాం.
ఆరు వేల కోట్లు ఆరు వేల ఆరు వందల రూపాయలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి డ్రిప్ ఇరిగేషన్ కానీ మిగతా ఇరిగేషన్ ప్రాజెక్టులు చిన్న పెద్ద ఇరిగేషన్ ప్రాజెక్టులు అన్నింటినీ కూడా మరమ్మతులు చేసి ఇవాళ రాయలసీమకు నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేస్తుంటే పట్టిసీమను కూడా అవహేళన చేసి అవగాహన లేకుండా హేళన చేసి మాట్లాడారు ఆ రోజు. ఈరోజు నూట ఇరవై టీఎంసీ నీరు నీ రాయలసీమ ప్రాంతానికి సాగునీటికి కానీ తాగునీటికి కానీ నీరు వస్తుంది కృష్ణా రివర్ బోర్డు ద్వారా గోదావరి జలాలు. ఎవరు చేస్తే ఎవడు పుణ్యం వస్తే అడగండి. ఈరోజు మాట్లాడుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అందరికీ కూడా.
విఘ్నతతో నిజమైనటువంటి ప్రజాస్వామ్య విధానంలో మీరు అసెంబ్లీకి వచ్చి నిజంగా గనక కూటమి ప్రభుత్వంలో మీరు ఏదైనా ప్రజలకు ఏదన్నా జరగాల్సిన పనులు జరగకపోతే ప్రతిపక్షంగా, అంటే ప్రతిపక్ష హోదా మీకు లేదు, కానీ ప్రతిపక్షంగా మీరు చేయాల్సిన పని అసెంబ్లీలో మీ గళాన్ని విప్పి ప్రజల సమస్యలపై చర్చించండి. లేదంటే మీకు అధోగతి పాలే. ఇంతకంటే మీకు వేరే చెప్పాల్సిన అవసరం లేదు.